C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
आ छेली छेली पूरी खुल जाए ना जे वा खुला है। लापा ला बुद्धि भाई पानी भटका रही आएगी बग्गी जा पानी बातो।
వన్ మినిట్ థర్టీ సెకండ్స్ ఉన్న ఈ వీడియో ఒక్కసారి చూస్తే ప్రతి ఒక్కరి గుండెలో గుండె గుబేల్మంటుంది. అవును, నిజంగా ప్రకృతి కన్నెర్ర చేస్తే మానవ మనుగడ ఏమైపోతుందో అనే ఒక భయం వెంటాడుతోంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు, మన లైఫ్ స్టైల్లో వస్తున్న అనేక మార్పుల వల్ల ప్రకృతి ఏ రకంగా డ్యామేజ్ అవుతుందో మనం చూస్తున్నాం. కొన్ని సందర్భాల్లో ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎంత నష్టపోతున్నామో కూడా చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కంటెంట్లో చాలా వరకు గుడ్ ఉంటుంది, బ్యాడ్ కూడా ఉంటుంది. అందులో కొన్ని మనం చూసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దాని నుంచి మనం ఏదో తెలుసుకోవాలి, ఏదో నేర్చుకోవాలి, అది ఒక లెసన్ అవుతుంది మనకి అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే కూడా మైనింగ్ కావచ్చు, లేకపోతే మానవ మనుగడ కోసం మనం ముందు డెవలప్మెంట్ పేరుతో కావచ్చు, మన అవసరాల నిమిత్తం కావచ్చు, అభివృద్ధి నిమిత్తం కావచ్చు, కొన్ని సందర్భాల్లో మనం చేస్తున్న తప్పిదాల వల్ల తిరిగి ప్రకృతి మనకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తే ఎలా ఉంటుందో ఈ వీడియో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని కూడా చెప్పింది. ఇప్పటికే కొండవాళ్ళు ప్రాంతాల్లో, కేరళ లాంటి ప్రాంతాలు ఎన్నో వరదల్లో పేకమేడల్లో కూలిపోయినటువంటి ఇల్లులు కూడా కొట్టుకుపోతూ, మనుషులు కొట్టుకుపోతూ, ఆస్తులు, మూగజీవాలు ఒక్కటి కాదు, అక్కడ జరుగుతున్నటువంటి నష్టాన్ని అంచనా వేయటం ఎవరి తరం కాదు. అలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా ఒక పెద్ద డిబేట్ జరిగిపోతూ ఉంటుంది, ఏం చేస్తే ఇవన్నీ అరికట్టగలుగుతాం. కానీ ఇప్పటికే పర్యావరణానికి సంబంధించి పర్యావరణ పరిరక్షణవేత్తలు కావచ్చు, లేకపోతే ప్రముఖులు కావచ్చు, మేధావులు కావచ్చు, మనం చాలా తప్పు చేస్తున్నాము అని మనల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూనే ఉంటున్నారు. ఎందుకంటే మన అవసరాల కోసం మనం అతి అతి చేయటం వల్ల జరిగే అనర్థాలేంటో చెప్పుకోవడానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అందులో ఈ వీడియో చూస్తే గనుక ఒక కొండ ఒక చిన్న గుహలా ఉంది. అది చిన్న చిన్నగా ముక్కలు విడిపోతూ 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 పెద్ద కొండే కొలాప్స్ అయిపోయినటువంటి, కుప్ప కూలిపోయినటువంటి పరిస్థితి. చాలా ఆసక్తికరంగా మొదలైనటువంటి ఈ వీడియో మొత్తం చివరిదాకా మనల్ని చూసే అంత ఇంట్రెస్ట్ కలిగిస్తుంది. ఇక్కడ ఇంట్రెస్ట్ అని ఎందుకంటే మనం భయపడుతున్నాం కాబట్టి, మనం వాస్తవం తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా మారుతుంది. ఒక విషయం చెప్పాలంటే అడవులు అంతరించిపోతున్నాయి.
నదులు అన్నీ కూడా చెత్త కుప్పల్ని తలపిస్తున్నటువంటి పరిస్థితి. ఆహ్లాదకరమైన ప్రదేశాలు కూడా ఎలా మారిపోతున్నాయి అంటే, మనం చెట్టు నీడ కోసం విపరీతమైన ఎండలు ఉన్నప్పుడు చెట్టు నీడ కోసం వెంపర్లాడుతూ వెతుకుతూ కాస్త మనకి ఉపశమనం కావాలి, రిలాక్సేషన్ కావాలి, లేదంటే మనం ఈ ఎండకు పడిపోయేలా ఉన్నామనేటటువంటి ఆలోచన మనలో కలుగుతుంది. కొన్ని సీజన్స్లో వర్షాకాలం వచ్చినప్పుడు కూడా చూసిన భారీ వృక్షాలు సైతం నేల కొరిగిపోతున్నాయి. మనం ఇప్పటి వరకు వందేళ్ళు చరిత్ర ఉన్నటువంటి, ఐదు వందల ఏళ్ళు చరిత్ర ఉన్నటువంటి కూడా భారీ వృక్షాలు ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో చిన్నపాటి వర్షాలు కూడా పెద్ద పెద్ద చెట్లు కొమ్మలు విరిగిపోవడం, ఆ చెట్లు పూర్తిగా వేర్లతో పాటు నేల కొరిగిపోతూ ఉండటం, రోడ్లకు అడ్డంగా పడిపోతూ ఉండటం చూస్తున్నాం. వీటిని ఎప్పుడైనా మనం విశ్లేషించుకుంటే అసలు ఏం జరుగుతోంది? భూమిలో సారమంతా పోతోంది, భూమి పటిష్టతను కోల్పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అధికమైనటువంటి నీటి వినియోగం కావచ్చు, భూమిని తవ్వేస్తూ ఉండటం కావచ్చు, చెట్లు నరికేస్తూ ఉన్నాం, అడవుల్ని కూడా ఆక్యుపై చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, నదుల్ని కలుషితం చేస్తున్నాం. మనం ఏదైతే ఫిష్ చేపలు తింటున్నామో ఆ చేపలకు ముందు మనం విషపూరితమైనటువంటి పాయిజన్ లాంటి ఫుడ్ని ఫీడ్ చేస్తున్నాం, మళ్ళీ అది మనమే తెచ్చుకొని తింటున్నాం. ఇవన్నీ కూడా వినటానికి కాస్త అంటే ఎక్కడో ఒక దగ్గర మార్పు రాకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం పెద్ద ప్రమాదంలోనికి వెళ్ళిపోవాల్సిందే. ప్రకృతి సృష్టించబోయేటటువంటి అగాధంలో మనమందరం కూరుకుపోవాల్సిందే అనేటువంటి వాస్తవాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోవాలి. అలానే ఇప్పటికిప్పుడు మార్పు వచ్చేస్తుందా అంటే లేదు, కానీ వచ్చింది. వినాయక చవితి ఉత్సవాల సందర్భంగానే మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అవాయిడ్ చేసి మట్టి గణపయ్యల్ని పూజించడమే మొదలుపెట్టినప్పుడే మనలో ఒక మార్పు వచ్చింది, మంచిని తెలుసుకోవాలనే ఆలోచన వచ్చింది. మనం నేచర్కి ఏం డ్యామేజ్ చేస్తున్నామో తెలుసుకుంటున్నాం కాబట్టే ఈ చేంజ్ ఇది గ్రాడ్యువల్గా పెరుగుతూ వస్తే గనక ఖచ్చితంగా మనకి ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ అనేది మనం సొసైటీలో చూడగలుగుతాం. ఒక రకంగా చెప్పాలంటే ఒకప్పుడు ఇదంతా చెట్లతో నిండిన ప్రాంతం, ఇప్పుడంటే పెద్ద అపార్ట్మెంట్లు వచ్చాయని చిన్నప్పుడు అంటే మనం చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఒక ఏరియాని చూసినప్పుడు మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి విధానం, ఒకప్పుడు ఇదంతా గ్రీనరీగా ఉండేది, ఇప్పుడు ఇలా ఉంది. లేకపోతే ఒకప్పుడు వాటర్ ఫుల్గా ఉండేది, ఇప్పుడు డ్రై అయిపోయింది, ఎండిపోయినటువంటి పరిస్థితి. సమయానికి కొన్ని ప్రాంతాల్లో అయితే నీరు కూడా లేనటువంటి కొరత ఏర్పడుతోందంటే ఏం జరుగుతోంది? ఖచ్చితంగా ఏదో పెద్ద డ్యామేజ్ జరుగుతుందన్న విషయం మనం తెలుసుకుంటున్నాం. సో ఏదో టీవీలో కొంతమంది డిబేట్లు ఇస్తే ఏ వీళ్ళకి టైం పాస్కి చేస్తున్నారు లేకపోతే ఇంకేం పని లేదు అనుకుంటాం, కానీ లేదు లేదు కొంతమంది వ్యక్తం చేస్తున్నటువంటి వాళ్ళ ఆవేదన, ఆందోళన హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరూ పరిగణలోనికి తీసుకోవాల్సినటువంటి అంశం. ఇప్పుడు ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో చాలా వరకు వైరల్ అవుతోంది. అందులో మనం చూస్తే కనుక పర్యావరణానికి విఘాతం కలిగిస్తున్నటువంటి మనిషి మానవ మనుగడ మళ్ళీ ప్రకృతి కన్నెర్ర చేస్తే ఏమైపోతుందో అని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అంటూ చాలా మంది కామెంట్లు పెడుతున్నారు. ఇది యాక్సెప్ట్ చేసే వాళ్ళు ఎంతమందో తెలియదు, కానీ కానీ వాస్తవాన్ని మనం గ్రహించాలి, ఒప్పుకోవాలి, దాని ప్రకారం నడుచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇప్పటికే కూడా మనం చాలా చోట్ల చూస్తున్నాం నీటి కొరత ఏర్పడుతోంది. అలానే చేపలు ఒక్కసారిగా సముద్రం ఎప్పుడైనా రఫ్గా ఉన్నప్పుడు వర్షాలకి మొత్తం చేపల సంపద అంతా ఒడ్డుకి ఉన్న పలంగా కొట్టుకొచ్చేస్తుంది. లేకపోతే కొన్ని వేల చేపలు చనిపోతున్నటువంటి పరిస్థితిలో కూడా మనం చూస్తున్నాం. అలానే కొన్ని గ్రామాలైతే నీటి కాలుష్యం వల్ల వాళ్ళల్లో స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, గుండె జబ్బులు రావటం, ఊపిరితిత్తులు చెడిపోవటం, ఇవన్నీ చూస్తున్నాం. ఇవన్నీ చూస్తున్నామంటే ఏదో ఒక ప్రాంతానికి పరిమితం అవుతున్నటువంటి సమస్య కాదు, ప్రజలకు వస్తున్నటువంటి సమస్య. అంటే అందులో మనం కూడా కామన్గా ఉంటాం కాబట్టి. సో ఇప్పటికైనా ఈ వీడియో చూస్తే మాత్రం చాలా భయమేస్తోంది. మీరేమనుకుంటున్నారు? పర్యావరణ పరిరక్షణకు ఇప్పటి నుంచే మనం జాగ్రత్తలు తీసుకోపోతే భవిష్యత్ తరాలు, మనం ఏదైతే మన ఫ్యూచర్ జనరేషన్కి, మన పిల్లలకి మనం ఆస్తులే సంపదగా ఇవ్వాలి అనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నామో, ఆ అది కాకుండా ఒక ఎన్విరాన్మెంట్ ఇవ్వడం అనేది పెద్ద ఆస్తిగా మారబోతోంది. ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి ఇవ్వటమే వాళ్ళకి ఒక మనం ఇచ్చేటటువంటి ఒక బిగ్ ప్రాపర్టీగా మారబోతోంది అనేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.